హలో అండి, welcome to LRV ముచ్చట్లు. నా పేరు లావణ్య. శ్రీశైల క్షేత్రము చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అక్కడ ఎటువంటి ప్రదేశాలు చూడాలి, ఏవి ముఖ్యమైన ప్రదేశాలు, మనం ఎన్ని రోజులు ఉండాల్సి ఉంటుంది, ఇదైతే నేను తెలియజేస్తున్నాను. మేము మూడవ సోమవారం, కార్తీక సోమవారం రోజు దర్శనానికి అయితే వెళ్ళామండి, 2024 18వ తారీఖు. అయితే మేము కొత్తగూడెము, భద్రాద్రి డిస్ట్రిక్ట్ కొత్తగూడెం నుంచి నైట్ 10:30కి బస్సు ఉంది డైరెక్ట్ శ్రీశైలానికి. 10:30కి ఇక్కడ ఎక్కితే తెల్లవారుజామున 8:30కి మేము దిగాము. అక్కడ శ్రీశైల క్షేత్రంలో దిగాము. అయితే డోర్నాల దగ్గర నుంచి మనకు అక్కడైతే ఆపుతారు. అక్కడ ఒక హోటల్ ఉంటుంది. అక్కడ ఫ్రెష్ కావాల్సిన వాళ్ళు ఫ్రెష్ అయ్యి కొంచెం టీ, టిఫిన్ తిని తాగే వాళ్ళు తాగొచ్చు. మేమైతే అక్కడ కొద్దిగా ఫ్రెష్ అయ్యి టీ తాగామండి. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాము. పెద్ద దర్వాజా, మనకి ఇప్పుడు చూపించినటువంటిది పెద్ద దర్వాజా, కమాన్ అంటారు కదా, అక్కడ నుంచి బయలుదేరాలి. అక్కడ నుంచి మనం డోర్నాల దగ్గర నుంచి మనకి శ్రీశైలం ఘాట్ రూట్ వన్ వే ఉంటుంది. ఘాట్ రోడ్డు కొండల మీదకి వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశము, చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు చూడదగిన ప్రదేశము శ్రీశైల క్షేత్రము. శ్రీశైల క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా మనము దర్శించాలండి. అదేంటంటే భూమండలం మొత్తానికి నాభిస్థానము శ్రీశైల క్షేత్రము. అందుకే అక్కడ చాలా పవర్ ఉంటుంది మెడిటేషన్ చేసుకోవడానికి. అక్కడ చాలామంది ఋషులు తపస్సు చేశారు. దేవతలు కూడా నిత్యము వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు ఆ కొండ మీదకి వచ్చి స్వామివారిని, మల్లికార్జున స్వామివారిని, భ్రమరాంబిక అమ్మవారిని. ఇక్కడ నుంచి మనము ఈ కొండల మీదకి వెళ్ళి వెళ్తూ ఉంటే మినీ ఊటీలాగా కనిపిస్తుంది మనకి. చాలా బాగుంటుంది. కొండలు, లోయలు, దట్టమైన అడవి ప్రాంతము, మంచు పడుతూ ఉంటుంది, పొగ మంచు ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది రూట్ అయితే. మనము జీవితంలో మర్చిపోలేము ఈ టూర్ని అయితే. కొంతమంది వెహికల్స్ తీసుకొని ఉండడానికైతే 3 డేస్ 4 డేస్ ఉండడానికైతే వెహికల్స్ తీసుకొని వస్తారు. అదే కరెక్ట్ అండి. మేమైతే బస్సులో ఒక్కరోజు కోసం అయితే ట్రావెల్ చేసాము. మేము ఆల్రెడీ ఒకసారి చూసి వచ్చాము, దర్శనానికని వెళ్ళాము. ఓ 3-4 డేస్ ఉన్నట్లయితే మనకు చుట్టుపక్కల సైట్ సీయింగ్ ప్రోగ్రామ్స్ చూసేటి చాలా బాగుంటాయి. అసలుకి చాలా చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. ఉండడానికి వెళ్తేనే మంచిది. ఒక 3 డేస్ 4 డేస్ వీకెండ్ హాలిడేస్లలో అట్లా వెళ్ళేసి దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఒక వెహికల్ వెళ్తే ఇంకొక వెహికల్ వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ. అలా ఉంటుంది రోడ్డు. ఇక్కడ మనకు ప్రయాణం అనేది మనకి బెస్ట్, చాలా బాగా అనిపిస్తుంది. ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి. చూడండి, పచ్చని పువ్వులు, అడవి పువ్వులు రకరకాలుగా చాలా అందంగా ఉంటుంది. కొండ లోయలు, మంచు పడుతూ ఉంటాయి. ఆ లోయలు కొద్దిగా కొంచెం భయమని అనిపించినా మనకి ఆ ఎత్తు మీదకి వెళ్తుంటే, కానీ ఆ ప్రదేశాలు మళ్ళీ మనం చూడడానికంటే అది కాని పని. మళ్ళీ మనం వెళ్ళి చూడాలి అని అంటే అది కుదరదు కదండి. తప్పకుండా వెళ్ళాలి ప్రతి ఒక్కరు జీవితంలో. కాశీ, కాశీ తర్వాతకి మన శ్రీశైల క్షేత్రము చూడవలసిన ప్రదేశాలు చాలా అందంగా ఉంటుంది. అయితే ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏంటంటే మెయిన్ హటకేశ్వరము అని ఉంటుంది. హటకేశ్వరము అని అంటే కుమ్మరి అతను కుండలు చేస్తూ, అతను శివభక్తుడు, కుండలు చేస్తూ స్వామిని ఆరాధించడం వల్ల ఒక పచ్చి కుండలో పగిలి అందులోకెళ్ళి బంగారు లింగము ఉద్భవించిందట స్వయంభూగా. అది హటకేశ్వరం చాలా పవర్ఫుల్, తప్పకుండా చూడవలసిన ప్లేస్ అండి అది కూడా. ఇక మేము వెళ్తూ ఉంటే సైడ్కి అటు ఇటు రెండు పక్కల ఉసిరికాయలు బాగున్నాయి. అక్కడ అడవి ప్రదేశం కదా, ఉసిరికాయలు కూడా పెట్టి అమ్ముతున్నారు. రేగ్గాయలు, ఉసిరికాయలు, రకరకాల ఇదేంటంటే సీజనల్ ఫ్రూటు మనకి మ్యాంగో కదా, అక్కడ 3 సీజన్లలో చిత్తూరు మామిడి అని దొరుకుతుంది. చాలా పెద్దగా ఉంది, ఒక్కొక్కటి 100 రూపీస్ చెప్పిళ్ళు. అక్కడికి వెళ్ళగానే మనకి ఆటోమేటిక్గా అది ఎన్ని డబ్బులైనా పెట్టి కొనాల్సి వస్తుంది. ఎందుకంటే అడవి ప్రాంతము మనకి చూడగానే అట్రాక్ట్గా ఉన్నాయి అసలుకి. రేగ్గాయలు, ఉసిరికాయలు ఇలాంటివి బాగున్నాయి అక్కడ. ఇలా ఉంటుంది అడవి మన ప్రయాణము. రెడ్ గ్రాస్ బాగుందండి అక్కడ, చాలా ఉంది రెడ్ గ్రాస్. చూసారా చక్కగా మన అది చూడడానికి ఎలా ఉందంటే సీత జడలలాగా ఉంది. గంటన్నర తర్వాతకి మేమైతే చేరుకున్నాం శ్రీశైల క్షేత్రానికి. మినిమం 2 అవర్స్ పడుతుందండి, 1.5 అవర్ అన్నా మినిమం పడుతుంది. రద్దీ ఎక్కువ ఉంటే మాత్రం నిదానంగా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి కొండల మీదకి వెళ్ళి మనకి ఇంకో 1 అవర్ ఎక్కువే పట్టచ్చు. మేము పోయినసారి వెళ్ళినప్పుడు బాగా రద్దుండి 3 అవర్స్ పట్టింది మాకు. ఇప్పుడు 1.5 అవర్ పట్టింది. మనకి ఎంట్రన్స్లోనే అమ్మవారు శివలింగ రూపంలో స్వామివారి దర్శనమిస్తూ ఉంటారు. భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామివారి విగ్రహం కూడా ఉంటుంది, నంది విగ్రహం ఉంటుంది. చాలా అందమైన ప్రదేశము, మనం చూడగానే ఎంట్రన్స్లోనే కనబడుతుంది మనకి. ఇక్కడ నుంచి మనము వెళ్ళి స్టే చేయడానికి కొన్ని సత్రాలు అయితే ఉంటాయండి. అన్ని రకాల కులాల వాళ్ళకి క్యాస్ట్ వారీగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. మేము పద్మశాలీయులము, మార్కండేయ సత్రం ఉంది మాకు బస్ స్టాండ్కి ఎదురుగానే. మేము అక్కడే స్టే చేసాము. వెళ్ళటమే.
పద్మశాలీయులు అనేసి అంటే నేతకు సంబంధించింది కాబట్టి చేనేత పరిశ్రమలు, నేత బట్టలు నేయటము కులవృత్తి కాబట్టి దానికి సంబంధించింది కూడా మనకి స్పెషల్ అట్రాక్షన్గా ఒక శాంచన్ కూడా ఏర్పాటు చేశారు. తెలియని వాళ్ళు కూడా చూడడానికి మీరు వెళ్ళి చూడొచ్చు. అక్కడ శాంచన్ సపరేట్గా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూపిస్తాను మీకు. ఇది సత్రము. బస్ స్టాండ్కి ఒక 50 అడుగుల దూరంలో ఉంటుంది, అంతే దగ్గరలో ఉంటుంది. మేమైతే ఇందులో స్టే చేసాము. కుమ్మరి వాళ్ళయి, కమ్మ, చాలా రకాల వాళ్ళయి సత్రాలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎవరైనా సత్రాలలో ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అఖిల భారత మార్కండేయ పద్మశాలీయుల నిత్య అన్నదాన సత్రము. ఈ దర్వాజా మీద కూడా, పెద్ద దర్వాజా మీద కూడా చూడండి, మొత్తం ఎంట్రన్స్లోనే జ్యోతిర్లింగాలను చెక్కారు వుడ్డుతో. మొత్తం శివలింగాలు ఉంటాయి, జ్యోతిర్లింగాలు. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది సత్రం ఎంట్రన్స్లోనే. ఎందుకంటే భక్త మార్కండేయుడు చాలా అసలుకి స్వామివారిని ఆరాధించి ఆయుష్ని పొంది స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారు. ఇగో ఇది సాంచను, బట్టలు నేయడానికి ఉపయోగించేటువంటి సాంచనండి ఇది. మొత్తం గ్లాసులలో చుట్టూ గ్లాసులు ఫిట్ చేసి ఉంటాయి, లోపల ఉంటుంది. ఇది తెలియని వాళ్ళు ఎవరైనా కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు, శాంచన్ అంటే తెలియని వాళ్ళు. ఈ విధంగా ఉంటుంది. ఇక లోన భోజనశాల ఎదురుగా కనిపించేది. చుట్టూ ఇవన్నీ రూమ్స్ ఉన్నాయి. రూమ్స్ అవైలబుల్ ఉంటాయండి ఎప్పటికీ. రూమ్స్ ఒక్కొక్కసారి బాగా జనం వచ్చినప్పుడు ఉగాది, శివరాత్రి రోజులలో రూమ్స్ ఎక్కువగా ఉన్న దొరకనప్పుడు ఏం చేయాలంటే కింద మనకు పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి, అక్కడ కూడా వసతి గృహాలకు మంచిగానే ఉంటాయి మనకి. ఇక అక్కడి నుంచి మేము ఫ్రెష్ అప్ అయిపోయి గుడి దగ్గరికి వచ్చేసాము. 150, 300, 500 టికెట్స్ అండి అవైలబుల్గా ఉంటాయి. మనకి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు మాత్రము స్పెషల్ రోజులలో సోమవారము స్పర్శ దర్శనం ఇలాంటి కార్యక్రమాలు ఉన్న రోజులలో మాత్రము జనం రద్దీగానే ఉంటారు. స్పర్శ దర్శనము మంగళ, బుధ, గురు, శుక్రవారాలు మాత్రమే ఉంటుంది. శనివారము, ఆదివారము, సోమవారము ఈ మూడు శని ఆది వీకెండ్ హాలిడేస్. సోమవారం రోజు మాత్రము స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి కాబట్టి, పూజలు ఉంటాయి కాబట్టి ఆ రోజు స్పర్శ దర్శనం ఇవ్వరు. ఈ 3 రోజులు తప్ప మిగతా రోజులు స్పర్శ దర్శనం ఉంటుంది. వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుంది. మనిషికి 500 రూపాయలు ఉంటుందండి, తీసుకుంటారు స్పర్శ దర్శనానికి. మీరు తెలియని వాళ్ళు ఇలా బుకింగ్ కూడా చేసుకొని వెళ్ళొచ్చు. టికెట్ కూడా మనం స్వామివారి దర్శనానికి కూడా టికెట్ ఆన్లైన్ బుకింగ్ ఉంది. మనిషికి 500 రూపాయలు టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు.
చూడండి జనం ఎంత బాగున్నారు. ఆ రోజు సోమవారం, కార్తీక సోమవారం అయ్యేసరికి విపరీతమైన జనాలు వచ్చేసారు. మేము 300 రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. ఇది ఎంట్రన్స్లో అన్నట్టు, గుడికి టెంపుల్ ఎంట్రన్స్లో ఉంటుంది. రెండు వైపు దారులు ఉంటాయి మనం వెళ్ళడానికి. టికెట్ తీసుకునే దారి వేరే ఉంటుంది లెఫ్ట్ సైడు. ఇది గుడికి ఎంట్రన్స్లో అన్నట్టు. ఇక్కడ లాకర్స్ మనకి సామాన్లు భద్రపరిచేది లాకర్ అయితే ఉంటుంది పక్కనే. మనము లోపలికి అవైలబుల్ ఉండదు కాబట్టి కెమెరా మీకు ఇలా చూపిస్తున్నాను. టెంపుల్ది, మల్లికార్జున స్వామిది టెంపుల్. ఇది గజస్తంభం దగ్గర ఉంది చూడండి, నంది వాహనం పైన స్వామివారు అమ్మవారు. ఇదేంటంటే శనగల బసవయ్య అని అంటారు. అమ్మవారి దర్శనము స్వామివారి దర్శనం చేసుకున్నాక మెయిన్ ఏంటంటే సాక్షి గణపతి. సాక్షి గణపతి టెంపుల్ దగ్గర మనకి ఎటువంటి నియమాలు అయితే మనకి కెమెరాలు ఫోన్లు తీసుకురావద్దు అనేది ఏముండదు. మనం చక్కగా వీడియో తీసుకోవచ్చు, స్వామివారిని కూడా తీసుకోవచ్చు, ఫొటోస్ దిగచ్చు. మనం సాక్షి గణపతి దగ్గరికి కంపల్సరీ వెళ్ళాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకున్నట్టు స్వామివారు సాక్ష్యం చెప్తారట శివయ్యకి. అందుకే మనము ఇక్కడికి వచ్చేసి మన గోత్రనామాలు చెప్పుకొని మేము ఇక్కడ శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకున్నాము. శివపార్వతుల దర్శనమైంది. మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి అమ్మవార్ల దర్శనం చేసుకొని వచ్చాం స్వామి, మీరు నమోదు చేసుకోండి మా పేరని మనం ఇక్కడ చెప్పుకోవాలట. అప్పుడు వినాయకుల వారు మనకి గణపతి దేవుడు సాక్ష్యం చెప్తారు వచ్చారని. దాని తర్వాత నుంచి పాలధార పంచదార అనేసి ఉంటాయి. 5 తీర్థాలు ఉంటాయి ఇక్కడ. స్వామివారి 2 కనుల నుండి వచ్చిన తీర్థాలు ఉంటాయి. ఒకటి బ్రహ్మ తీర్థము, ఒకటేమో విష్ణు తీర్థము అనేసి అట్లా ఆ విధంగా 5 తీర్థాలు ఉంటాయి. వాటి తర్వాతకి ఈ శివాజీది ఒకటి ఉంటుందండి, కంపల్సరీ చూడొచ్చు. మనం వెళ్తూ ఉండగానే నటరాజస్వామిది ఎదురుగా కనిపిస్తుంది. ఇది హటకేశ్వరము. హటకేశ్వరం నేను ఇంతకుముందు చెప్పాను కదా, కుమ్మరి కుండలో స్వామివారు బంగారు శివలింగం వెలిశారు. ఇది ఎదురుగానే సంతాన వృక్షం అని ఉంటుంది. పక్కనే శ్రీ లలితాదేవి పీఠం ఉంటుంది. అన్ని చుట్టుపక్కల ఉంటాయి. ఇవి సైట్ సీయింగ్ మనిషికి 150 రూపీస్ తీసుకుంటారు. ఇవి నెక్స్ట్ డే మనము చూడాల్సిందే. ఇది అక్క మహాదేవి గుహలు అంటారండి. అమ్మవారు తపస్సు చేసినటువంటిది. లోపలే ఇలా ఉంటుంది శివలింగము గుహలో. ఇది పాతాళ గంగ దగ్గర మనం స్నానాలు చేయడానికి పాతాళ గంగ దగ్గర. నెక్స్ట్ వచ్చేసరికి ఇష్టకామేశ్వరి టెంపుల్ కూడా చాలా ప్రత్యేకమండి ఇక్కడ. మనిషికి 1000 రూపాయలు అయితే టికెట్ ఉంటుంది. అది కూడా చాలా ప్రత్యేకమైనది. అమ్మవారు స్పెషల్ ఇక్కడ. మనం కోరుకున్న కోరికలు ఏవైనా నెరవేరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకము. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీశైలం గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియో ద్వారా కొద్దిగైనా సమాచారం అందిందని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.